ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
హైదరాబాద్లో పాఠశాల, కళాశాల విద్యార్థులే లక్ష్యంగా రెండున్నరేళ్లుగా సాగుతున్న ఈ సిగరెట్ మాఫియా గుట్టును Telangana anti narcotics bureau Abids పోలీసులు బట్టబయలు చేశారు. వందలాది మందిని వీటికి బానిసలుగా మార్చి పెద్ద ఎత్తున వ్యాపారం సాగిస్తున్నట్టు పోలీసులు నిర్ధారించారు. నిందితులు సాదిక్ బలానీ, అనిల్ బలానీలను అరెస్టు చేసి ఇరవై ఐదు లక్షల విలువైన ఈ సిగరెట్స్, విదేశీ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు.
హైదరాబాద్కు చెందిన సాదిక్ బలానీ, అనిల్ బలానీ సోదరులు నాంపల్లిలోని ఓ ఫ్లాట్ను అద్దెకు తీసుకుని ఈ సిగరెట్ల దందా ప్రారంభించారు. ఢిల్లీకి చెందిన అమిత్, ముంబైకి చెందిన వసీం వీరికి నిషేధిత ఈ సిగరెట్లు, వేప్స్ ను సరఫరా చేసేవారు. నిందితులు సామాజిక మాధ్యమాల ద్వారా తమ వద్దకొచ్చిన కొత్త సరుకును ఫోటోలు, వీడియోలు తీసి ప్రచారం చేసేవారు. ఎస్ఐడి పేరిట ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూప్లో ప్రకటనలు చూసి ఆకర్షితులైన పాఠశాల విద్యార్థులు ఒకరి ద్వారా మరొకరు మాఫియా ఉచ్చులో పడ్డారు. నిందితులు తాము సాగించే చీకటి వ్యాపారం బయటపడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సుమారు ఐదు వందల మంది పాఠశాల విద్యార్థులు, యువకులతో వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేశారు. తమ వద్దకొచ్చిన ఉత్పత్తుల్ని ఎప్పటికప్పుడే ఆ గ్రూపులో పోస్ట్ చేసి విద్యార్థుల్ని ఆకట్టుకుని దందా కొనసాగించారు. నిందితులు ఈ సిగరెట్లు కొనుగోలు చేసిన నగదు తమ బ్యాంకు ఖాతాల్లో కాకుండా తమ తల్లిదండ్రులు, సోదరులు, మిత్రుల యూపీఐ, వాలెట్, బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయించేవారు. అక్కడ జమ చేసిన నగదును నగరానికి చెందిన హవాలా నిర్వాహకులు మంగీ రాష్ట్రీ గౌతమ్, సిఆర్ శర్మ ద్వారా తమ బ్యాంకు ఖాతాల్లోకి మళ్లించుకునేవారు. ఈ సిగరెట్లు, వేప్స్ ను ర్యాపిడో, ఉబేర్, డీటీడీసీ ద్వారా కొనుగోలుదారులకు అందజేసేవారు. నిందితుల బ్యాంకు లావాదేవీల ఆధారంగా మన రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కోటి రూపాయల వ్యాపారం చేశారని పోలీసులు గుర్తించారు. బ్యాంకు లావాదేవీల ఆధారంగా సుమారు నాలుగు వందల మంది నిషేధిత ఈ సిగరెట్లను కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. నగరంలో అబిడ్స్ పరిసర ప్రాంతాల్లోని పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు వీటిని కొనుగోలు చేసినట్లు నిర్ధారించారు. ఇప్పటి వరకు పదమూడు మంది పాఠశాల విద్యార్థుల్ని పోలీసులు గుర్తించారు. వారి ఫోన్ నంబర్ల ఆధారంగా పిల్లల తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ఈ సిగరెట్లకు అలవాటైన పిల్లలు మత్తు పదార్థాలకు దగ్గరయ్యే అవకాశం ఉండడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వారి నివాసంలోని తల్లిదండ్రులకు, విద్యార్థులకు కౌన్సెలింగ్ ఇవ్వనున్నారు. నిషేధిత సిగరెట్లను సరఫరా చేసిన బైక్ టాక్సీ, కొరియర్ సంస్థలపై కూడా పోలీసులు కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోనున్నారు. పద్దెనిమిదేళ్లలోపు పిల్లలకు సిగరెట్లు, ఈ సిగరెట్లు, వేప్స్ విక్రయించిన వారికి లక్ష జరిమానా, ఏడేళ్ల జైలు శిక్ష విధిస్తారు. ఉత్పత్తి, ఎగుమతి, దిగుమతి చేసినా, విక్రయించినా, ప్రకటనలు చేసినా ఏడాది జైలు, లక్షకు పైగా జరిమానా రెండూ విధించే అవకాశం ఉంది. ఇరవై ఒక్క ఏళ్లలోపు వయసున్న వారికి మద్యం విక్రయించినా మూడు నెలల జైలు శిక్ష, ఐదు వందల జరిమానా విధిస్తారని టీజీ న్యాబ్ డైరెక్టర్ తెలిపారు. మాదక ద్రవ్యాల కట్టడికి పౌరులు ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిదికి సమాచారం అందజేసి సహకరించాలని కోరారు. విద్యా సంస్థల్లో మాదక ద్రవ్యాల కట్టడికి టీజీనాప్ పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. యాంటీ డ్రగ్ కమిటీలు ఏర్పాటు చేశారు. అబిడ్స్ పరిసరాల్లో విద్యార్థుల కదలికలు అనుమానాస్పదంగా ఉండడం కొందరు ఉపాధ్యాయులు గుర్తించారు. పాఠశాల వదిలాక కొందరు పిల్లలు ధూమపానం చేస్తున్నట్లు గుర్తించారు. ఇదే విషయాన్ని పోలీసులకు అందజేయడంతో టీజీనాప్ హైదరాబాద్ డీఎస్సీ నర్సింగరావు బృందం నిఘా ఉంచింది. నిషేధిత ఈ సిగరెట్ల మాఫియా బండారం బట్టబయలు చేసింది.